ఈరోజు రుద్రారం గ్రామంలో మేము వచ్చి Sriram Life Insurance నుంచి రెండు డెత్ క్లెయిమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డెత్ క్లెయిమ్స్ వచ్చేసి మనకి ఇక్కడ మనకు నాగరాజు గారు ఇక్కడ పాలసీలు చేయడం వల్ల ఈ రెండు క్లెయిమ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒకటి మనకు బుగ్గయ్య గౌడ్ అని మనకు వచ్చేసిందంటే కేవలం ముప్పై రెండు వేల రూపాయల ప్రీమియం తీసుకు ప్రీమియంతో పాలసీ తీసుకున్నాక మొదటి కిస్తుకే అనుకోకుండా అనారోగ్యంతో చనిపోవడం వల్ల ఐదు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు వచ్చేసిందంటే Sriram Life Insurance కంపెనీ నుంచి వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు వడ్ల రాములు గారు కూడా పాలసీ తీసుకున్నాక రెండు కిస్తులు కట్టాడండి. రెండు ఇన్స్టాల్మెంట్లు కట్టిన తర్వాత అతను కూడా అనారోగ్యంతో చనిపోవడం వల్ల వారి కుటుంబానికి కూడా ఐదు లక్షల ఎనభై వేల రూపాయల అమౌంట్ వచ్చేసి Sriram Life Insurance కంపెనీ నుంచి ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ఆలోచిస్తే ప్రతి వ్యక్తికి వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకు అంటే ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి వారి కుటుంబానికి ఒక ఆర్థికంగా అండగా ఉంటుంది. వారి అదేవిధంగా కుటుంబానికి ఒక మంచి ఒక పొదుపు సాధనంగా వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మేము వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ అవేర్నెస్ అనేది కూడా మేము వచ్చి Sriram Life Insurance కంపెనీ నుంచి ప్రతి గ్రామ గ్రామాన కూడా మేము చేస్తున్నాము. అదేవిధంగా భారత ప్రభుత్వం యొక్క ప్రోత్సాహంతో కూడా మనకు స్వాతంత్రం వచ్చి మనకు వంద సంవత్సరాలు అయ్యే దిశగా ప్రతి ఇంటికి కూడా వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ ఉండాలనేది మన భారత ప్రభుత్వం వారి యొక్క ఉద్దేశంతో కూడా ఈరోజు మన భారతదేశంలో ఇన్సూరెన్స్ అనేది కూడా చాలా వచ్చేసిందంటే అభివృద్ధిలోకి వస్తున్నది. కాబట్టి ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ అనేది ఈరోజు తప్పనిసరి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా వచ్చేసిందంటే కూడా వారికి అంటే వాళ్ళ యొక్క ఇన్కమ్ను దృష్టిలో ఉంచుకొని వారి యొక్క సంపాదనను బట్టి వాళ్ళ కుటుంబంలో వచ్చేసిందంటే వాళ్ళు నెలకి ఎంతైతే డబ్బు సంపాదిస్తున్నారో దానికి కనీసం ఒక నూట యాభై రెట్లు వచ్చేసిందంటే ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ ఉండాలని మేము వచ్చేసిందంటే Sriram Life Insurance కంపెనీ తరఫున మేము వచ్చేసిందంటే చెప్పడం జరుగుతుంది. అందరికీ కూడా వచ్చేసిందంటే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈరోజు మనం వచ్చేసిందంటే ఈ రెండు పాలసీలు ఇవ్వడం ఇక్కడ రుద్రారం గ్రామంలో జరిగింది. మన నాగరాజు గారికి ఈ పాలసీలు చేయించినందుకు thanks చెప్తున్నాం sir. Thank you sir. Thank you Nagaraju sir.
Thank you.